చికెన్ని ఫటాఫట్ జటాజట్ చేసేసుకుందాం. చికెన్ కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎంతసేపు తర్వాత నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు టొమాటోస్, చికెన్ని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకోండి. సో ఈ ఐటమ్స్ రెడీగా ఉంటే చాలు, మనం చాలా ఫాస్ట్గా చికెన్ని చాలా టేస్టీగా చేయొచ్చు. ఎప్పుడు కూడా కుక్కర్లో చేస్తే టేస్ట్ అనేది రాదండి. సో ఒక గిన్నె తీసుకోండి. గిన్నెలో ఫస్ట్ ఏ నాన్ వెజ్కైనా కానీ మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. లవంగము, యాలుక్కాయ, తర్వాత దాల్చిన చెక్క, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మీరు వేసుకోవాలి. వేసుకొని కనుక చికెన్ నాన్ వెజ్ స్టార్ట్ చేస్తే చాలా కమ్మటి వాసన అనేది వస్తుంది. సో నూనె వేడెక్కిన తర్వాత మసాలా దినుసులన్నీ వేసేసుకొని వేగిన తర్వాత కొంచెం వాసన వచ్చినాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసేయాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇది ఎర్రగా వేగాలి. వేగిన తర్వాతనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత వేగదు, అడుగంటుతుంది కాబట్టి బాగా వేగాకనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేయాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా రెడ్గా అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం. వేసిన తర్వాత కలపాలి. అల్లం వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మాత్రం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఈ పేస్ట్ వేయటం వలన అడుగు అంటటం స్టార్ట్ అవుతుంది. అందుకనే ఉల్లిపాయ బాగా వేగాక ఇది వేసుకోవాలి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. చికెన్ పచ్చి వాసన పోవాలి ఎప్పుడైనా సరే, వాటర్ పోకూడదు అస్సలు. వాటర్ వేయకుండా అలా ఉంచుకోవాలి. సో ఆ వాటర్ పడేసేసేయండి, కడిగిన వాటర్ని వేయద్దు అస్సలు. వాటర్ లేకుండా ఇది మంచిగా వేగిపోతే మీకు పచ్చి వాసన రాదు. చికెన్ ఎప్పుడైనా పచ్చి వాసన వస్తుంది. అట్లా చేయకుండా అన్నీ వేసేసి వేగకుండా ఉప్పు కారం వేసి అన్నీ చేస్తే స్మెల్ వస్తుంది. సో అట్లా మూత పెట్టి కొంతసేపు ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అది తెల్లగా అయిపోవాలి, అప్పుడు వేగినట్టు లెక్క. ఇప్పుడు మనము టొమాటోస్ వేద్దాము. వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో మళ్ళీ కలిపిన తర్వాత మనం ఉప్పు కారం సరిపడనంత వేసుకుందాం, ఓకేనా? మిర్చి వేసాం కాబట్టి మనం కారం చూసి వేసుకోవాలి, కొంచెం తక్కువ వేసుకోవాలి. మిర్చి వేసుకోకపోతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అంతే అండి. కలిపేసి మంచిగా మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వండి. వాటర్ అనేది పోయకూడదు ఏ స్టేజ్లో, లాస్ట్కే కానీ ముందు వాటర్ అనేది పోయకూడదు. ఇలా కొంచెం వేగనివ్వండి. మంచిగా ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టుకుంటుంది. మంచిగా ఇట్లా దగ్గరకు అయింది చూసారా టొమాటో, నేను వాటర్ వేయకుండానే ఇట్లా వచ్చింది చూసారా. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఈ టైంలో మనం వాటర్ పోసుకోవాలి, ఓకేనా?
ఊరికూరికే కూడా కలపకూడదు. నేను ఇది ఎఫ్ఎఫ్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టా కానీ అసలు ఇట్లా మూత పెట్టేసి ఉడకనిచ్చేయండి మంచిగా.
చికెన్లో మనలాగా ఉంటుంది చికెన్. చూసి పోసుకోమని చెప్పు.
సో కొంతసేపు అయినాక మసాలా పౌడర్ వేసేయండి, కొత్తిమీర వేసేసేయండి. దాన్ని మంచిగా అట్లా మీడియం మీద పెట్టి మంచిగా చికెన్ని ఉడకనివ్వండి. మూత పెట్టేసేయండి. ఇంకా మంచిగా మగ్గిపోతుంది చికెన్, చాలా చాలా టేస్టీగా వస్తుందండి, రెడీ అయిపోతుంది. ఓన్లీ మనము కొంచెం ఇంత ముక్క తీసి చిదిమి చేత్తో చూసుకోవాలి ఉడికిందా లేదా అని. చూడండి ఎంత చక్కగా అసలు మంచి స్మెల్ వస్తూ గుమ్మగుమ్మలాడే chicken curry రెడీ. మనకి పులుసు కావాలంటే ఈ స్టేజ్లో ఆపేయాలి, వద్దు అనుకుంటే కొంచెం సేపు ఎగరనివ్వాలి మూత తీసేసి, అంతే.